తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. శనివారం ఉదయమే తాడిపత్రి వెళ్లేందుకు kethireddypeddareddy బయలుదేరారు. వెంటనే ఆయన వద్దకు చేరుకున్న పోలీసులు సింగనమల నియోజకవర్గం ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలో పెద్దారెడ్డిని అడ్డుకున్నారు. పోలీసులు వాహనాలు అడ్డుపెట్టి మరీ పెద్దారెడ్డిని అడ్డుకోవడం గమనార్హం. ఈ సందర్భంగా పోలీసులు తీరుపై కేతిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను తాడిపత్రి వెళ్లేందుకు హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారని, ఎందుకు అనుమతి ఇవ్వడం లేదని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే తాడిపత్రి వెళ్లేందుకు మాజీ ఎమ్మెల్సీ కేతిరెడ్డి పెద్దారెడ్డికి హైకోర్టు అనుమతి ఇచ్చిన విషయం తెలిసిందే. కానీ పోలీసులు మాత్రం హైకోర్టు ఆదేశాలను అమలు చేయడం లేదు. కేతిరెడ్డిని తాడిపత్రికి వెళ్ళనివ్వడం లేదు. ఇప్పటి వరకు కేతిరెడ్డి తాడిపత్రికి వెళ్లకుండా పోలీసులు మూడుసార్లు అడ్డుపడ్డారు. మరోవైపు పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తే దాడులు చేసేందుకు టీడీపీ నేత jcprabhakarreddy అనుచరులు సిద్ధంగా ఉన్నారని చెబుతూ ఉన్నారు. ఇక పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తే ఖచ్చితంగా దాడులు చేస్తామని గతంలోనే jcprabhakarreddy బహిరంగంగానే వార్నింగ్ ఇచ్చారు. ఈ పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది, దారి తీసినటువంటి పరిణామాల గురించి దీనికి సంబంధించినటువంటి అప్డేటే ఇప్పుడు నడుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా తాడిపత్రిలో అయితే ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తుంది. తాడిపత్రి వెళ్లేందుకు పెద్దారెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన స్థానికంగా బలమైనటువంటి నాయకుడు, మాజీ ఎమ్మెల్యే. సో ఆయన్ని నియోజకవర్గంలోకి వెళ్ళనివ్వరా అంటూ కూడా పెద్ద పెద్ద స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఆయన కూడా నేరుగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో